Tollywood star hero mega power star Ram Charan పుట్టినరోజు నేడు. దీంతో మెగా అభిమానులు తన పదహారవ సినిమాకు సంబంధించిన అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన రోజు వచ్చేసింది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రానున్న సినిమా ఆర్సీ సిక్స్టీన్ నుంచి అప్డేట్ వచ్చింది. చరణ్ పుట్టినరోజు సందర్భంగా మూవీ యూనిట్ ఈ సినిమా ఫస్ట్ లుక్ను విడుదల చేసి విషెస్ చెప్పింది. లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో ఉన్న సరికొత్త లుక్ ఫ్యాన్స్ని ఆకట్టుకుంటోంది. ఇక ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేసినట్లు తెలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో దీనికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ లుక్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుండగా, మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా ఫ్రెండ్ రామ్ చరణ్ ఈరోజు బుచ్చిబాబుతో అరుదైన సినిమాని చేస్తూ ఉన్నారు. ఇందులో పెద్ది లుక్ లేటెస్ట్గా అదిరిపోయింది. ముందుగా రామ్ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు, లుక్ అయితే అదిరిపోతుంది బాసు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ప్రభాస్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు స్పోర్ట్స్ నేపథ్యంలో ఈ సినిమా సిద్ధమవుతుందని టాక్ నడుస్తోంది. ఉప్పెన తర్వాత సుమారు రెండేళ్ల పాటు కష్టపడి బుచ్చిబాబు దీనిని సిద్ధం చేశారు. ఇందులో రామ్ చరణ్ పాత్ర పవర్ఫుల్గా ఉండనుంది. జాన్వీ కపూర్ కథానాయిక, శివరాజ్ కుమార్తో పాటు జగపతి బాబు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. రెహమాన్ స్వరాలు అందిస్తున్నారు. ఇప్పటికే రెండు పాటలు పూర్తి చేశారని ఇటీవల రెహమాన్ చెప్పారు. Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు సంయుక్తంగా దీనిని నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.